వీడియో చూశాక మీకు తెలిసేది ఒక్కటే, విజయం సాధించడానికి ఎవరు మీతో ఉన్నారు అన్న దానికంటే మీలో ధైర్యం ఉందా లేదా అన్న విషయాన్ని మీరు తెలుసుకుంటారు. bhagavadgeeta arjuna vishada yogamu ఐదవ శ్లోకము. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజశ్చ శైబశ్చ నరపుంగవః. పాండవుల పక్షాన యుద్ధానికి సిద్ధంగా ఉన్న ప్రసిద్ధ యోధులలో దృష్టకేతు, చేకితానుడు, వీర్యశాలి, కాశీరాజు, పురుజిత్, కుంతిభోజుడు మరియు శైబుడు ఉన్నారు. వీరందరూ మహాపరాక్రమవంతులు అని ఈ శ్లోకం యొక్క సారాంశం. లోని వ్యక్తుల పేర్లను మరియు వారి లక్షణాలను మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చో కొంత తెలుసుకుందాం. దృష్టకేతు అంటే, దృష్ట అంటే ధైర్యం కలవాడు, కేతు అంటే జెండా గుర్తు. దృష్టకేతువు పేరు ధైర్యానికి మరియు ఒక ప్రత్యేకమైన గుర్తింపునకు సంకేతం. మన జీవితంలో మనం ధైర్యంగా ఉండాలి మరియు మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి. మన ఆదర్శాలు మరియు మన విలువలే జెండా లాంటివి. వాటిని మనం ఎల్లప్పుడూ ఉన్నతంగా నిలబెట్టాలి అని ఈ పేరుకు అర్థం. ఇక చేకితానుడు అంటే చేకిత అనే పదానికి తెలివైన జ్ఞానవంతుడు అని అర్థం. చేకితాన అనే పేరు జ్ఞానాన్ని మరియు వివేకాన్ని సూచిస్తుంది. జీవితంలో మనం జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నించాలి మరియు వివేకంతో ప్రవర్తించాలి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి జ్ఞానం మనకు సహాయపడుతుంది. ఇక కాశీరాజశ్చ వీర్యవాన్. కాశీరాజు ఇతను ఒక గొప్ప శక్తిమంతుడు, బలమైన మరియు శక్తివంతమైన నాయకుణ్ణి సూచిస్తాడు. మన జీవితంలో మనం శారీరకంగా మరియు మానసికంగా బలవంతులుగా ఉండాలి. మన లక్ష్యాలను చేరుకోవడానికి శక్తి మరియు దృఢ సంకల్పం చాలా అవసరం. అలాగే పురుజిత్, పురు అంటే అనేక మందిని, జిత్ అంటే జయించినవాడు. పురుజిత్ అనే పేరు అనేక మందిని జయించిన వ్యక్తిని సూచిస్తుంది. జీవితంలో మనం అనేక సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. వాటిని ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించాలి. మన సమస్యలను జయించగల సామర్థ్యం మనలో ఉండాలి. కుంతి భోజశ్చ అంటే కుంతి భోజుడు ఒక దాత మరియు ఒక పోషకుడు. మన జీవితంలో మనం ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండాలి. ద్రా దాతృత్వం మరియు సహాయం ద్వారా మనం సమాజంలో మంచి మార్పు తీసుకురాగలము అని ఈ పేరు యొక్క అర్థం. శైబశ్చ నరపుంగవః అంటే శైబ్యుడు మనుషులలో శ్రేష్ఠుడని అర్థం. మనం మన జీవితంలో ఉత్తమమైన లక్షణాలను కలిగి ఉండాలి మరియు మంచి నడవడికతో అందరికీ ఆదర్శంగా నిలవాలి అని ఈ పేరు యొక్క అర్థం. ఈ పద్యంలోని ఈ శ్లోకంలోని ఈ పేర్లు మనం మన జీవితంలో అన్వయించుకోవడానికి అత్యంత ఉత్తమ అన్నది మన శత్రువుగా చూడాలి. అలాగే మన చుట్టూ ఉన్న వ్యక్తులలో ఎవరి నైపుణ్యం ఏంటి, ఆ నైపుణ్యాన్ని మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలి అన్నది బుద్ధిమంతమైన లక్షణం. ఇది నేటి జీవితంలో మనం ఒక సమస్యను ఎదుర్కొన్నప్పుడు విశ్లేషణాత్మకంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని గుర్తు చేస్తుంది. నేను ధర్మాన్ని అనుసరిస్తాను. నా అంతర్గత బలం నన్ను రక్షిస్తుంది. భయాన్ని జయించి ధైర్యంగా జీవిస్తాను. I follow the path of dharma. My inner strength protects me. I live fearlessly and courageously. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం like, share, comment and subscribe. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.